ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే ఆషాఢమాసం ప్రారంభమైంది. 2025 సంవత్సరంలో జూలై నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు, వాటి విశిష్టత, జూలై నెలలో వచ్చే శుభముహూర్తాలు, శుభకార్యాలకు సంబంధించిన వివరాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన తెలుగు పంచాంగం ప్రకారం జూన్ 26వ తేదీన ఆషాఢమాసం ప్రారంభమైంది. జూలై 24 వరకు ఆషాఢమాసం ఉంటుంది. ఈ ఆషాఢమాసాన్ని శూన్యమాసంగా భావిస్తారు. ఎందుకంటే ఈ ఆషాఢమాసం నుండి శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోకి వెళ్తాడు. కాబట్టి ఆషాఢంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ఇక ఈ జూలై నెలలో శుభకార్యాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈ ఆషాఢమాసంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ముఖ్యంగా వివాహాలు, అలాగే గృహప్రవేశాలకు ఎలాంటి శుభముహూర్తాలు ఉండవు. అలాగే అద్దె ఇల్లు మారకూడదు. జూలై 26 వరకు, అంటే ఆషాఢమాసం ముగిసే వరకు ముఖ్యమైన వివాహాలకు, అలాగే గృహప్రవేశాలు, అంటే శుభకార్యాలకు ఎలాంటి మంచి ముహూర్తాలు లేవు. అయితే ఈ ఆషాఢమాసంలో వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. జూలై 2వ తేదీ, అలాగే జూలై 3వ తేదీల్లో వాహనాలు కొనుగోలు చేయడానికి మంచి సమయం. అలాగే పిల్లలకు నామకరణ చేయాలంటే జూలై 2, 6, 11, 13, 16, 20, 25, 30 ఈ తేదీల్లో పిల్లలకు నామకరణ చేయడానికి మంచి రోజులు ఉన్నాయి. ఇక ఆస్తులు కొనుగోలు చేయాలంటే జూలై 11, 17, 24 ఈ 3 తేదీల్లో ఆస్తులు కొనుగోలు చేయడానికి మంచివి. అయితే ఆషాఢమాసం ముగిసిన తర్వాత, అంటే జూలై 26 తర్వాత నుండి శుభకార్యాలకు శుభముహూర్తాలు ప్రారంభమవుతాయి. ఈ ఆషాఢమాసంలో వీలైనంత ఎక్కువగా దుర్గాదేవిని, శివుడిని, విష్ణువును, అలాగే గ్రామదేవతలను పూజించండి. ఈ ఆషాఢమాసంలో మీ గ్రామంలో ఉన్న గ్రామదేవతలకు పులిహోరను నైవేద్యంగా సమర్పించండి. మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. ఇక ఈ ఆషాఢమాసంలో తప్పనిసరిగా ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకోవాలి. వివాహం కాని ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకుంటే మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడు. అలాగే వివాహమైన ఆడవాళ్ల గోరింటాకు పెట్టుకుంటే తన భర్త ఆయుష్షు నిండు నూరేళ్లు ఉంటుంది. ఈ ఆషాఢమాసంలో తప్పనిసరిగా మీ కుటుంబ సభ్యులు మొత్తం కలిసి ఏదైనా పుణ్యక్షేత్రాన్ని దర్శించండి. ఈ ఆషాఢంలో వచ్చే ఏదైనా మంగళవారం రోజున రాహుకాల సమయంలో ఏదైనా అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయ దీపాలు వెలిగిస్తే కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబానికి సుఖసంతోషాలు చేకూరుతాయి.
ఇక జులై నెలలో వచ్చే ముఖ్యమైన పండుగల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జులై 6వ తేదీన ఆదివారం నాడు ఆషాఢ శుక్ల ఏకాదశి వచ్చింది. ఆషాఢం శుభకార్యాలకు పనికిరాదు, కానీ దైవపూజలకు ఎంతో విశిష్టతమైనది. ఆషాఢమాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితాన్ని పొందవచ్చు. ముఖ్యంగా ఆషాఢమాసంలో వచ్చే ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే శ్రీవారి ఆశీర్వాదాన్ని త్వరగా పొందవచ్చు. జులై 6 దేవశయని ఏకాదశి. ఈ ఏకాదశి నుండి విష్ణుమూర్తి 4 నెలల పాటు యోగనిద్రలోకి వెళ్తాడని నమ్ముతారు. అందుకే ఈ రోజు నుండి చాతుర్మాసం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశిని గుర్తుపెట్టుకుని విష్ణువును పూజించడం, ఉపవాసం ఉండటం వల్ల మోక్షం లభిస్తుందని నమ్మకం. ఇక హిందువులకు అతి పెద్ద పండుగలో గురుపౌర్ణమి ఒకటి. జులై 10వ తేదీన గురువారం నాడు గురుపౌర్ణమి వచ్చింది. దీన్ని ఆషాఢ పౌర్ణమి అని అంటారు. అన్ని పౌర్ణముల కంటే ఆషాఢంలో వచ్చే గురుపౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ గురు పౌర్ణమి రోజున ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఇవి చాలా అమృతమైన యోగాలు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని అలాగే విష్ణువుని పూజిస్తే ఇక మీ ఇల్లంతా కాసుల వర్షంతో నిండిపోతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక జూలై 14 సోమవారం నాడు సంకష్టహర చతుర్థి ఏర్పడింది. సంకటహర చతుర్థి అంటే కోరిన కోర్కెలన్నీ నెరవేరే రోజు. కాబట్టి ఈ రోజున వినాయకుడిని పూజించడం వల్ల కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇక జులై 21వ తేదీన కామిక ఏకాదశి వచ్చింది. ఈ రోజున విష్ణువును పూజించడం వల్ల గత జన్మ పాపాలన్నీ తొలగిపోతాయని, కోరికలు తీరుతాయని నమ్మకం. జూలై 24 గురువారం నాడు అమావాస్య వచ్చింది. ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్యను చుక్కల అమావాస్య అని అంటారు. ఈ చుక్కల అమావాస్యతో ఆషాఢమాసం ముగిసిపోయి శ్రావణమాసం ప్రారంభమవుతుంది. జులై 25 శుక్రవారం నుండి శ్రావణమాసం ప్రారంభమవుతుంది. శుక్రవారంతోనే శ్రావణమాసం ప్రారంభమవ్వడం ఇంకా విశేషం. కాబట్టి జూలై 25 శుక్రవారం నాడు మొదటి శ్రావణ శుక్రవారం. శ్రావణమాసంలో వచ్చే ప్రతి శుక్రవారాలకు విశేష ప్రాముఖ్యత ఉంది. శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ధనలాభం, సుఖసంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. ఈసారి వచ్చే శ్రావణమాసంలో మొత్తం 5 శ్రావణ శుక్రవారాలు ఉన్నాయి. అలాగే శ్రావణమాసంలో వచ్చే మంగళవారాల్లో మంగళ గౌరీవ్రతాన్ని చేసుకోవాలి. పెళ్ళైన ఆడవాళ్లు మంగళ గౌరీవ్రతాన్ని చేస్తే దీర్ఘ సుమంగళీ ప్రాప్తి వరిస్తుంది. అలాగే మీ భర్త ఆయుష్షు పెరుగుతుంది. ఇక జులై 29 మంగళవారం నాడు నాగుల పంచమిని జరుపుకుంటారు. మన తెలుగు పంచాంగం ప్రకారం శ్రావణమాసంలో శుక్లపక్షంలో 5వ రోజున నాగుల పంచమిని జరుపుకుంటారు.
ఇక అత్యంత పవిత్రమైన పండుగలలో వరలక్ష్మీ వ్రతం ఒకటి. శ్రావణమాసంలో వచ్చే పౌర్ణమికి ముందు వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకుంటారు. అయితే ఈ సంవత్సరం ఆగస్టు 8వ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలి. అయితే మొత్తం మీద చూసుకుంటే జూలై 24 వరకు ఆషాఢమాసం ఉంటుంది. ఈ నెల రోజులు శుభకార్యాలు నిర్వహించకూడదు. జూలై 25 నుండి శ్రావణమాసం ప్రారంభమవుతుంది. శ్రావణమాసం నుండి శుభకార్యాలకు మంచి శుభముహూర్తాలు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.